కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కోటి సంతకాల కార్యక్రమం ఈ డివిజన్లో దాదాపుగా 3000కు పైగా చేయడం జరిగింది. ఈ నెల డిసెంబర్ 3వ తారీఖు వరకు కూడా ప్రజల దగ్గర నుంచి కోటి సంతకాలను సేకరించాలి అని చెప్పని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ అయితే ఏ రకంగా ఉంటాయి, ప్రభుత్వం చేతులు ఎలా ఉంటాయి అని చెప్పి స్పష్టంగా చెప్పాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మేము 5 కాలేజీలు కట్టాము, సీట్లు పెరిగినాయి, చదువుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది, పీజీ సీట్లు వచ్చినాయి. అలాగే ఇప్పుడు విద్య కూడా, వైద్యం కూడా అందరికీ అందాలి అని చెప్పనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు టీచింగ్ హాస్పిటల్స్ వస్తాయి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు, అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సౌకర్యం ఏర్పడుతుంది. ప్రభుత్వం దీన్ని కాదని ప్రైవేటు వ్యక్తులకు ఇస్తూ వైద్యాన్ని అత్యంత ఖరీదైనటువంటి దాని కింద మార్చేస్తుంది. ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ప్రైవేట్ హాస్పిటల్స్లో 2.5 లక్షలకి మించి వైద్యం అందే పరిస్థితి లేదు. ఇన్సూరెన్స్కి టైప్ చేశారు, అది కూడా 4500 కోట్లు బకాయిలు ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి తీరుతెన్నులు ఏంటో చూస్తున్నాం మనం. కాకినాడలో మనిషి చనిపోయారు, కేజీహెచ్లో మనిషి చనిపోయారు, నెల్లూరులో మనిషి చనిపోయారు. ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ని ఆపాలి అని చెప్పని మేము ఈరోజు అందరూ కూడా 61 దీంతో ప్రాంతంలో మా హయాంలో దాదాపుగా 3 కోట్ల రూపాయలు పెట్టి ఒక హెల్త్ సెంటర్, 10 పడకల హెల్త్ సెంటర్ని తీసుకొచ్చాం.
67.
దీని పనితీరు ఏ విధంగా ఉన్నదని పరిశీలిస్తానికి వచ్చాం. ఇక్కడ ఉన్నది ఇన్ఛార్జి డాక్టర్ గారు, అలాగే ఫార్మసిస్ట్ లేడు, ఎక్కడో డిప్యుటేషన్ మీద పంపించారంట. ఏంటి ఈ వ్యవస్థని ఇంతకన్నా మెరుగుగా అన్ని మందులు అందుబాటులో పెట్టాలి, టెస్టులన్నీ కూడా చేయించాలి, ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఏమాత్రం కూడా.
పెద్ద ఎత్తున 10 కోట్ల రూపాయలతో పార్కును ఏర్పాటు చేశాం. దాన్ని నత్తనడక నడుస్తూ ఉంది. అలాగే ఆ పక్కనే బస్టాండ్ ఒక బస్ స్టేషన్ని ఈ 1,00,000 మంది జనాభా కలిగినటువంటి ప్రాంతం నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, విశాఖపట్నం వెళ్ళాలన్నా పెద్ద బస్ స్టాండ్కి వెళ్ళకుండా, అలాగే నగరం నుంచి ఇతర జిల్లాలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ సౌకర్యం ఉండాలి, ప్రజా రవాణా మెరుగుపడాలనే ఉద్దేశంతో మేము ఆర్టీసీ బస్ స్టాండ్కి కొబ్బరికాయ కొట్టాము. 3 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ జీవో ఇష్యూ చేయడం జరిగింది. ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వము నత్తనడక నడుస్తుంది, అసలు దాన్ని విస్మరించేసింది. ఇచ్చేసి ఎట్లా పడితే అట్లాగా అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తుంది. నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి పూనుకుంటా ఉన్నాయి. కాబట్టి ఆ బస్ స్టాండ్ విషయంలో, ఈ పార్కు విషయంలో, అలాగే ఇక్కడ ఉన్న నిర్మించినటువంటి హౌసింగ్ విషయంలో రాబోయే రోజుల్లో ఒక ఉద్యమ కార్యాచరణ ప్రణాళికని రూపొందిస్తాము అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.